ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీ. ఈ కమిటీ ఆధ్వర్యంలో 26వ తారీఖు విజయవాడ ధర్నా చౌక్లో ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో వడ్డే శోభనాద్రీశ్వరరావు, I Venkateswararao MLC, అదేవిధంగా బార్ కౌన్సిల్ మెంబర్స్ అయినటువంటి చలసాని అజయ్ కుమార్, అట్లనే ఎస్బిఎన్ఆర్ బ్రహ్మానందరెడ్డి గారు, ఇఫ్ట్ నాయకులు ప్రసాదు, ఇంకా తదితరులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి బండ్ల శ్రీనివాసరావు గారు, ఇంకా తదితరులు ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా మాట్లాడతారు. ప్రధానంగా ఆదివాసీ ప్రాంతాల్లో కార్పొరేటీకరణ పేరుతో చట్టబద్ధ పాలన కాకుండా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలను ప్రభుత్వం అనుమతిస్తుంది. ఆ అనుమతి, ఆ ఒడంబడికల్ని అమలు చేయటానికి రాజ్యాంగ విరుద్ధంగా హక్కుల ఉల్లంఘనకు ప్రభుత్వాలు పాల్పడుతూ ఉన్నాయి. అది ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, లేకపోతే ఒరిస్సానా, అదేవిధంగా ఏఓబీనా, అన్ని చోట్ల కూడా ఈ విధంగా రాజ్యాంగ ఉల్లంఘనకు ప్రభుత్వాలు పాల్పడుతూ ఉన్నాయి. అట్లనే ఆదివాసీల హననానికి పాల్పడుతూ ఉంది, ఆదివాసీ జాతి హననానికి. ఎందుకంటే జనవరి నెలలో, ఒక్క నెలలోనే జనవరి ఎన్నికల తర్వాత బీజేపీ ప్రభుత్వం ఛత్తీస్గఢ్లోకి వచ్చిన తర్వాత ఒక్క ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే సుమారు 177 మందిని ఆదివాసీల్ని చంపివేయటం జరిగింది. వీళ్ళలో కొంతమందిని మావోయిస్టులని పేరుతో కూడా ప్రభుత్వం పేర్కొంది. అయితే ఆదివాసీల సంఖ్య మావోయిస్టుల సంఖ్య కంటే కూడా ఆదివాసీల సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రధానంగా ఈ ఒప్పందాలని కార్పొరేట్ కంపెనీలతో కుదుర్చుకోవటానికి అని చెప్పేసి తొలుత డీజీఆర్పీ దళాలని, కోయ కమాండోల్ని, లేకపోతే పోలీసుల్ని, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని వీటిని వినియోగించటమే కాకుండా ద్రోణులు, అదేవిధంగా చోపర్స్ను ఉపయోగించి ద్రోణుల ద్వారా బాంబులు వేయటం, చోపర్స్ను ఉపయోగించి కాల్పులు జరపటం, అట్లనే ఇప్పుడైతే కొత్తగా రాకెట్ లాంచర్ని ఉన్న ప్రదేశం నుండి 10 కిలోమీటర్ల దూరం వరకు ఛేదించగలిగినటువంటి రాకెట్ లాంచర్లను కూడా ఉపయోగిస్తున్నారు. ఇది విచక్షణారహితంగా జరుగుతూ ఉంది. ఇది రాజ్యాంగ ఉల్లంఘనకి యథేచ్ఛగా జరుగుతూ ఉంది. దీని మీద ఇంతవరకు కూడా ప్రభుత్వం నోరు విప్పటం లేదు. హక్కుల సంఘాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎన్నిసార్లు ఎన్ని విన్నపాలు ఎన్నిసార్లు మాట్లాడినా కానీ పెదవి విప్పటం లేదు. కాబట్టి ఈ రాజ్యాంగ ఉల్లంఘనలకు వ్యతిరేకంగా, ఆదివాసీ హక్కుల హననానికి వ్యతిరేకంగా రేపు 26వ తారీఖు సభ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ ధర్నాలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఆదివాసీ హక్కుల సంఘాలు, వారి శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొంటారు. దీన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కరపత్రం.